అంటే ఏలూరు నగర ప్రజలందరికీ విజ్ఞప్తి, ముఖ్యంగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల ప్రక్రియకి సంబంధించినటువంటి ఎన్నికల నోటిఫికేషన్ అనేది already Election Commission of India already పదహారవ తేదీన అది అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్మెంట్ ప్రకారంగా మనకి ఏ రోజున ఎలక్షన్ జరుగుతూ ఉంది అన్ని కార్యక్రమాలు కూడా మళ్ళీ మనం ఎలక్షన్ నోటీసు రిలీజ్ చేస్తాము. ఇన్ the mean time పదహారవ తేదీ మూడు గంటలకి ఎలక్షన్ కమిషన్ ఈ యొక్క అనౌన్స్మెంట్ చేశారు కాబట్టి ఆ రోజు నుంచి ఎన్నికల ప్రవర్తన నియమావళి అందుబాటులోకి వచ్చింది, అమలులోకి వచ్చింది. దాని ప్రకారంగా ఆల్రెడీ గత ఎనిమిది రోజుల నుంచి కూడా అన్ని కార్యక్రమాలు మనం చేస్తున్నాము. ముఖ్యంగా ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా యొక్క సహకారంతో దీనికి సంబంధించి కొన్ని కొన్ని అంశాల మీద పూర్తిగా సమగ్ర సమాచారము మీకు సరిగా రాకపోవడం వల్ల కానీ, మేము ఇవ్వకపోవడం వల్ల కానీ కొన్ని కొన్ని విషయాల్లో ప్రజల్లో కొంత యాంబిగ్యూటీ, సందిగ్ధత ఉంది. ఆ సందిగ్ధత తొలగించడం కోసం రెండు చిన్న ప్రయత్నం చేస్తాము. ఒకటి ఏంటంటే వాల్ పెయింటింగ్స్ ఎక్కడా ఉండకూడదు. సొంత ఇంటి ఓనర్ అయినా సరే, అద్దె ఇంట్లో ఉండే అతను సొంత ఇంటి ఓనర్ పర్మిషన్ తీసుకున్నాను అని చెప్పినా సరే, ఎక్కడా కూడా ఏ నియోజకవర్గంలోనూ కూడా గోడల మీద పెయింటింగ్స్ అనేది పూర్తిగా నిషేధం. ఇది అందరికీ వర్తిస్తుంది. అది ప్రైవేట్ ఓనర్ అయినా, ఇంటి గల ఓనర్ అయినా, గవర్నమెంట్ ప్రాపర్టీ అయినా ఎక్కడా కూడా వాల్ పెయింటింగ్స్ ఉండకూడదు. ఇది నెంబర్ వన్ అండి. నెంబర్ టూ ఏంటంటే, ముఖ్యంగా ఎవరైనా హోర్డింగ్ల మీద ఫ్లెక్సీలు కానీ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే కనుక మన ఏలూరు నగరానికి సంబంధించి ఆల్రెడీ మన దగ్గర కొన్ని హోర్డింగ్స్ మేము గుర్తించినవి, మాకు డబ్బులు కడుతూ ఏజెన్సీల ద్వారా ఉన్నటువంటి హోర్డింగ్స్ ఉన్నాయి. అటువంటి హోర్డింగుల మీద మాత్రమే ఆర్ఓ గారి అనుమతి తీసుకున్న తర్వాత మాత్రమే అక్కడ ఎగ్జిబిట్ చేసుకోవాలి. తప్పితే సొంతంగా ఆ ఇంటి ముందో ఆ వీధిలోనో కొత్తగా ఎటువంటి ఫ్లెక్సీలు, ఎటువంటి హోర్డింగ్స్ ఏర్పాటు చేయడానికి వీల్లేదు. చాలా ఇంపార్టెంట్ అండి రెండో అంశం. మూడవది, ఎవరైనా ఈ హోర్డింగ్స్ కానీ, జెండాలు కానీ, ప్రచారం కానీ, డోర్ టు డోర్ కానీ ఎటువంటి చేసినా తప్పనిసరిగా సువిధ యాప్లో పంతొమ్మిది రకాల అనుమతులు ఇస్తున్నాము. దాన్ని సువిధ యాప్లో తీసుకోవాలి. అవన్నీ కూడా నలభై ఎనిమిది గంటల పాటు వర్తిస్తాయి. తిరిగి మళ్ళీ తీసుకోవాలి. ఉదాహరణకి ఇంటింటికి ప్రచారం చేసేవాళ్ళు ఇవాళ తీసుకుంటే ఈ రోజు రేపుకే వర్తిస్తుంది, మళ్ళీ తిరిగి మళ్ళీ తీసుకోవాలి. ఆ విధంగా సువిధ యాప్ ద్వారా మీరు అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవాలి. పర్మిషన్లు ఇస్తారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాతే ఫ్లెక్సీలు కానీ, హోర్డింగ్లు కానీ, జెండాలు కానీ, డోర్ టు డోర్ కానీ చేయాలి. అది కూడా గమనించుకోవాలి. రెండోది అంటే ఎలక్షన్ అనేది చాలా సాఫీగా జరగాలి, ఎక్కడా కూడా అవినీతి రహితంగా జరగాలి. కాబట్టి ప్రలోభాలు కానీ బలవంతం కానీ ఇవి రెండూ ఉండకూడదు. అందుకని ఎక్కడైనా సరే ఎటువంటి ప్రలోభాలు కానీ, బలవంతం కానీ, కానుకలు కానీ, డబ్బులు కానీ, మద్యం కానీ ఎటువంటిది ఏదైనా జరిగితే కనుక ప్రజలు ఎవరైనా సరే స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క ఫోన్ ద్వారా వీడియో కానీ ఫోటో కానీ తీసి సి విజిల్లో కనుక అప్లోడ్ చేస్తే మీరు అప్లోడ్ చేసిన వంద నిమిషాల లోపు మీరు చేసినటువంటి వీడియో ప్రకారంగా ఫోటో ప్రకారంగా చర్య తీసుకొని తీసుకున్న చర్యల వివరాలను కూడా ఎవరైతే మాకు విజిల్ ద్వారా పంపారో వాళ్ళకి మాత్రమే తెలియజేస్తాము. ఇది వేరే వాళ్ళు ఎవరికి కూడా వాళ్ళ పేరు కానీ వాళ్ళు చెప్పింది కానీ తెలియజేయము. కాబట్టి దీనివల్ల కారణం ఏంటంటే ఎథికల్ ఓటింగ్ అంటున్నాం. అంటే విలువలతో కూడిన ఓటింగ్ జరగాలి అనేది మన ఉద్దేశం, ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉద్దేశం. కాబట్టి దాని ప్రకారంగా సి విజిల్ని విస్తృతంగా వాడుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా యాంబిగ్యూటీ ఎక్కడ ఉందంటే ఫౌండేషన్ స్టోన్స్ చేసే చాలా చోట్ల చాలా పనులు ప్రారంభించాము, పూర్తి అయిపోయినవి, ఏం చేసాం. ఆ ఫౌండేషన్ స్టోన్స్ కానీ ఓపెనింగ్ స్టోన్స్ కానీ ఉంటాయి. ఆ స్టోన్స్ని ఎట్టి పరిస్థితుల్లో కవర్ చేయక్కర్లేదు, ఆ స్టోన్స్ మీద ఉన్న పేర్లని ముయ్యక్కర్లేదు, వాటిపైన ఫోటోలు ఉన్నా కూడా ముయ్యక్కర్లేదు. అవన్నీ జరిగిపోయిన కార్యక్రమాలు, వాటికి సంబంధించిన ఫౌండేషన్ స్టోన్స్ కానీ ప్రారంభోత్సవాలు చేసిన విషయాలు కానీ ఏది కూడా శంకుస్థాపన, ప్రారంభోత్సవం ఇవి రెండు కూడా ముయ్యాల్సిన అవసరం లేదు, స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి దాని మీద కూడా మేము ఒక క్లారిఫికేషన్ ప్రజలందరికీ ఇస్తున్నాము. అదేవిధంగా నేషనల్ లీడర్స్ ఎవరు చనిపోయిన నేషనల్స్ ఎవరికైనా సరే ముసుగు వేయక్కర్లేదు. అందులో ఇందిరాగాంధీ కావచ్చు, నెహ్రూ గారు కావచ్చు, భగత్ సింగ్ గారు కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, గాంధీ గారు కావచ్చు, ఎటువంటి వాళ్ళకి ఎటువంటి ముసుగులు వేయక్కర్లేదు. బతికి ఉన్నటువంటి లీడర్లు కనుక విగ్రహాలు ఉంటే వాటికి మాత్రమే ముసుగు వేయాలి. అయితే మన దగ్గర ఉన్న ప్రత్యేకమైన పరిస్థితుల్లో దివంగత ఇద్దరు ముఖ్యమంత్రులు ఎన్టీ రామారావు గారికి అండ్ వైఎస్ రాజశేఖర గారికి ఇస్తున్నాం తప్పితే రిమైనింగ్ ఎటువంటి జాతీయ నాయకులకి ఎక్కడా కూడా ముసుగు వేయాల్సిన అవసరం లేదు. అది కూడా ప్రజలకి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము, ముఖ్యంగా విలేకరులకి. అదేవిధంగా మీకు జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఫ్లయింగ్ స్క్వాడ్స్, మన యొక్క వీడియో సర్వేలెన్స్ టీమ్స్ ఇవి రెండు కూడా తిరుగుతూ ఉంటాయి. వాటి నెంబర్లు కూడా మీకు రిలీజ్ చేస్తున్నాము. వాటికి కూడా ప్రజలు ఫోన్ చేయొచ్చు, సివిజిల్ చెప్పచ్చు, లేదా డైరెక్ట్గా ఫోన్ చేయొచ్చు, వాటికి కూడా చేయొచ్చు. అవి కూడా ఉన్నాయి, అవి కూడా మేము అందుబాటులో పెడతాము మీడియా ద్వారా. కాబట్టి ప్రజలు వాటిని కూడా వాడుకోండి. ఎక్కడా కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీతో కూడిన నిర్భయంగా ఓటు వేయడానికి అవసరమైన అన్ని వసతుల్ని కల్పిస్తాము. ఎక్కడా కూడా ఈ యొక్క నిబంధనలకు విరుద్ధంగా ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా కూడా వెంటనే చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాము. కాబట్టి మీ దగ్గర ఎక్కడైనా సరే ఏదైనా చిన్న చిన్న విషయాలు, చిన్న ఫ్లెక్సీలు, జెండాలు ఏమైనా కట్టి ఉంటే కనుక మాకు తెలియజేస్తే వెంటనే వాటిని రిమూవ్ చేయటము, లేదని పక్షంలో తగిన చర్య తీసుకోవడం చేస్తామని తెలియజేస్తున్నాము. డెఫినెట్గా మీ అందరి సహకారంతో హండ్రెడ్ పర్సెంట్ శాంతియుత వాతావరణంలో మనం ఎలక్షన్ జరపాలని, అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. అది హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా. కాబట్టి ప్రజలు ఒక మంచి ప్రభుత్వాన్ని, మన భవిష్యత్తును నిర్ణయించేది ఓటే కాబట్టి నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా, ఉదాసీనంగా ఉండకుండా ఒక గంట సేపు సమయాన్ని వెచ్చించైనా సరే తప్పనిసరిగా ఎన్నికల రోజున ఓటు వేయాలని అందరినీ కోరుతున్నాం.
Special deputy collector land acquisition అలాగే మన ఏలూరు నియోజకవర్గానికి రిటర్నింగ్ ఆఫీసర్గా నియమించబడ్డాను. మన ఏలూరు కాన్స్టిట్యున్సీలో ఎన్నికల స్వేచ్ఛ వాతావరణం జరగడం కోసం జిల్లా ఎన్నికల అధికారి అయినటువంటి మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అందరం కూడా టీం వర్క్గా పనిచేస్తున్నాము. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ లేదా ఇతర ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమీ ఎదురుకాకుండా ఉండటం కోసం చాకచక్యంగాను అలాగే ప్రణాళికాబద్ధంగా పనిచేయడం జరుగుతుంది. ఈ ఎక్స్పెండిచర్ మానిటరింగ్ సంబంధించినటువంటి విషయాల్లో కూడా మేము ఫ్లయింగ్ స్క్వాడ్స్, అలాగే static surveillance teams, video viewing teams అని అన్నీ కూడా మేము ఏర్పాటు చేసుకున్నాము. ఎక్కడ ఎలాంటి కంప్లైంట్ వచ్చినా కూడా వెంటనే మోడల్ కోడ్ అమలు నిమిత్తం కానీ ఇతర విషయంలో కానీ కోడ్ ఉల్లంఘన జరగకుండా కోసం చర్యలు చేపట్టాము. మాకు కంప్లైంట్ వచ్చిన మరుక్షణమే ఈ టీమ్స్ అన్నీ కూడా వెళ్తాయి. అలాగే ఇప్పటికే స్టాటిక్ సర్వేలెన్స్ టీము మూడు నాలుగు టీములు ఉన్నాయి. డే అండ్ నైట్ కూడా చెక్ పోస్టుల మాదిరిగా చేసి మద్యం రవాణా కానీ, అక్రమ డబ్బులు కానీ, గిఫ్ట్లు కానీ, బహుమతులు కానీ అన్నీ కూడా అరికట్టడం కోసం స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్స్ నిరంతరం పనిచేస్తున్నాయి. అన్ని టీములు కూడా యాక్టివేషన్లు తీసుకురావడం జరిగింది. అలాంటివన్నీ కూడా మేము ఫ్లయింగ్ స్క్వాడ్కి కానీ ఇతర టీములకు చెప్పి అలాంటివన్నీ కూడా అరికట్టి స్వేచ్ఛయుత వాతావరణంలో ఎలక్షన్ కమిషన్ వారు ఏదైతే చెప్పారో ఆ నిబంధనల ప్రకారం ఎన్నికలు జరపడం కోసం చర్యలు తీసుకుంటున్నాము. అలాగే ముఖ్యంగా రాజకీయ పార్టీల వారు కానీ అభ్యర్థులు గారు గమనించవలసింది ఏంటంటే ప్రతి కార్యక్రమానికి కూడా అనుమతి తీసుకోవాలి. అది సువిధ ప్లాట్ఫామ్ అని ఉంది, ఆన్లైన్ ప్లాట్ఫామ్. అది ఆల్రెడీ ఇప్పటికే మూడు నాలుగు మీటింగ్లు పెట్టి రాజకీయ ప్రతినిధులందరికీ కూడా మనం అవగాహన కల్పించడం జరిగింది. ఈ రోజు కూడా ఐదు గంటలకు మరలా ఒక మీటింగ్ పెట్టాము. నేను డిఎస్పీ గారు ఆధ్వర్యంలో వాళ్ళ మరలా అవగాహన కల్పిస్తాము. పర్మిషన్ తీసుకోవాలి, తీసుకోకుండా స్ట్రీట్ మీటింగ్లు కానీ అలాగే డోర్ టు డోర్ మీటింగ్లు కానీ స్ట్రీట్ కార్నర్ సంబంధించినటువంటి ఏది కూడా పెట్టడానికి వీల్లేదు. అనుమతి తీసుకొని పెట్టాలి. లేని పక్షంలో కోడ్ ఉల్లంఘన కింద వస్తుంది. దాని ప్రకారం చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా గమనించి ప్రతి ఈ పంతొమ్మిది రకాలైనటువంటి ఐటమ్స్ వాళ్ళందరికీ కూడా మేము లిస్టు కూడా ఇవ్వడం జరిగింది. అన్నిటికి కూడా అనుమతులు తీసుకొని వాహనాలకైతేనేమి, ఫ్లెక్సీలకైతేనేమి, బ్యానర్స్కి అయితేనేమి, హోర్డింగ్స్ అయితే అన్నిటికీ కూడా అనుమతులు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత స్వేచ్ఛగత వాతావరణంలో వారు ఎన్నికల ప్రచారం చేసుకోవచ్చు అని తెలియజేస్తూ, ఇంకేదైనా డౌట్స్ ఉంటే రాజకీయ ప్రతినిధులు కానీ ఎవరైనా ఆఫీస్కి వచ్చి తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నామండి.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.